Hi viewers, welcome to K M Cine Talks. Sandeep Reddy Vanga డైరెక్షన్లో ముఖ్యంగా గ్లోబల్ స్టార్ Ram charan వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఒక మంచి సినిమా అయితే తెరకెక్కబోతుంది. అయితే ఇప్పటికే కూడా Ram charan పెద్ది రీసెంట్గా వచ్చిన గ్లిమ్స్ ఏదైతే ఉందో ఒక మంచి రికార్డు, ఒక రకంగా చెప్పాలంటే Ram charan కెరియర్లోనే ఒక మంచి పీక్ సినిమా అని చెప్పి, ఒక పీక్ యాక్టింగ్ లెవెల్స్ అని చెప్పి మనమైతే చెప్పుకోవచ్చు. ఇది క్రికెట్ బ్యాక్గ్రౌండ్ అని మనం తెలుసుకోవచ్చు. అయితే ఇక్కడ సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్ ఎలా ఉంటుంది, ఆయన సినిమాలు ఎలా ఉంటాయనంటే ముఖ్యంగా వైల్డ్ అనేది ఉంటుంది, అడల్ట్ అయితే అసలు చూడలేమనిపిస్తుంది. ముఖ్యంగా ఒక తండ్రి సెంటిమెంట్ అనేది చాలా బలంగా చూపించడం జరుగుద్ది. ఆ తర్వాత లవర్కి కానీ లేదంటే భార్యకి కానీ ఇచ్చే ఇంపార్టెన్స్లో ఒక సింపతి అనేది చూపించడం జరుగుద్ది. అండ్ నెక్స్ట్ మెయిన్గా చూసుకుంటే సందీప్ రెడ్డి వంగ సినిమాల్లో ఎక్కువగా యాక్షన్ అనేది ఒక రకంగా చెప్పాలని అంటే కొట్టుకోవడం కానీ చంపుకోవడం కానీ ఇవన్నీ కూడా చాలా దారుణంగా ఉంటాయి. ఒక రకంగా ఆయన సినిమాలు చూడాలని అంటే గుండె ధైర్యం ఉండాలి. అటువంటి సినిమాలు తీసే సందీప్ రెడ్డి వంగ గతంలో వచ్చిన యానిమల్ మూవీ అనేది చూసే ఉంటారు. అసలు ఆ సినిమా చూడాలనంటే సగం నుంచి రణబీర్ కపూర్ యాక్టింగ్ ఎలా ఉంటుందని అంటే అసలు పీక్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. మరి అటువంటి సందీప్ రెడ్డి వంగ ఇప్పటికే కూడా ముఖ్యంగా ప్రభాస్తో స్పిరిట్ అనే మూవీ చేయడం జరుగుతుంది. అల్లు అర్జున్తో ఒక ప్రాజెక్ట్ అయితే ఓకే చేశారు. కానీ ఇక్కడ ఇప్పుడు తాజాగా చూసుకుంటే రామ్ చరణ్తో సందీప్ రెడ్డి ఒక ప్రాజెక్ట్ని అయితే కీలకంగా అనౌన్స్మెంట్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ కీలక విషయం ఏంటంటే అల్లు అర్జున్కి చెప్పిన ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది క్యాన్సిల్ అయ్యిందని చెప్పి తెలుస్తుంది. ఆ ప్రాజెక్ట్నే Ram charan ఒప్పుకున్నారు. ఇక్కడ ఆ స్టోరీ అనేది అల్లు అర్జున్కి నచ్చలేదు. ఇక్కడ Ram charan అయితే ఆ ప్రాజెక్ట్కి ఓకే చేయడం జరిగింది. రీసెంట్గానే Ram charan అండ్ sandeep reddy vanga వీళ్ళిద్దరూ కూడా కలిశారు, వీళ్ళిద్దరూ కూడా డిస్కషన్ జరిగింది అని చెప్పి చాలా పెద్ద ఎత్తున ఫిలిం ఇండస్ట్రీలో కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అయితే ఈ సందర్భంలో ముఖ్యంగా Ram charan అంటే గ్లోబల్ స్టారు, ఆయన యాక్టింగ్ ఎలా ఉంటుంది, పీక్ లెవెల్ అని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. నెక్స్ట్ పెద్దితో ఏ విధంగా ఉంటుంది అనేది మనం అయితే చూడాలి. ఆ తర్వాత ప్రశాంత్ నీల్తో సినిమా ఏ విధంగా ఉంటుందని చూడాలి. కానీ ముఖ్యంగా ఇటువంటి మాస్ డైరెక్టర్తో అంటే సందీప్ రెడ్డి వంగానంటే ఒక రకంగా చెప్పాలంటే సినిమా అంటే భయపడతారు, అంత మాస్గా ఉంటుంది. అటువంటి డైరెక్టర్తో Ram charan సినిమా అని అంటే అసలు ఏ లెవెల్లో ఉంటుంది అనేది ఫ్యాన్స్ అయితే మాత్రం వాళ్ళ ఊహలకే అర్థం చేసుకోవాలి. ఎందుకనంటే ఇక్కడ Ram charan ఒక ఎత్తు అని అంటే దానికి తోడుగా సందీప్ రెడ్డి వంగానంటే ఇంకా సినిమా అనేది బ్లాక్ బస్టర్ ఖాయం అనేటట్టు చాలా గట్టిగా తెలుస్తుంది. మరి ఈ సినిమా టైటిల్ అనేది ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా ఏ కాన్సెప్ట్ మీద ఈ సినిమా అనేది తెరకెక్కుతుంది, ఇందులో ముఖ్యంగా అడల్ట్ అండ్ వైల్డ్ యాక్షన్ ఉంటుందా లేదా అనేది మనం అయితే చూడాలి. ముఖ్యంగా Ram charan కెరియర్లో మాత్రం ఈ సందీప్ రెడ్డి వంగ వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చే సినిమా మాత్రం వేరే లెవెల్ ఉంటుందని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ ఈ సినిమాకు సంబంధించి ఇంకా పూర్తి విషయాలు అయితే అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే వీళ్ళిద్దరి కాంబినేషన్లో సినిమా ఓకే అయిందని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక పెద్ద వార్త అయితే వైరల్ అవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. సందీప్ రెడ్డి వంగ అండ్ ముఖ్యంగా Ram charan వీళ్ళిద్దరి కాంబినేషన్లో సినిమా ఎలా ఉండబోతుంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.